ఆహా, అదృష్టం అంటే మీనరాశి వారిది. మరికొద్ది గంటల్లోనే మీ జీవితంలో జరగబోయేది తెలిస్తే మీరు తప్పకుండా ఆశ్చర్యపోతారు. ఊహించని పెను మార్పులు మీ జీవితంలో మీరు చూడబోతూ ఉన్నారని చెప్పడంలో కూడా సందేహం లేదండి. అసలు మీనరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది? మరికొద్ది గంటల్లోనే మీ జీవితంలో జరగబోయే మార్పులు ఏమిటి? మీకు ఏ విధమైన అదృష్టం కలగబోతోంది? మీనరాశి వారి గురించి అన్ని విషయాలు కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని విసుగు చెంది ఉన్నారా? మీలో చాలామంది తెలిసిన గురువుగారు ఎవరైనా ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు కదండి. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం సిద్ధాంతి గారు ఎటువంటి సమస్యలకైనా చిటికలో పరిష్కారం చూపిస్తున్నారు. ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, నమ్మిన వారు దూరం కావడం, ఇలా ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చెబుతున్నారు. గురువుగారి ఫోన్ నెంబర్ 9515466718. ప్రేమ సమస్యలకి, భార్యాభర్తల సమస్యలకి ప్రత్యేకమైన పూజల ద్వారా పరిష్కారం చూపిస్తున్నారు. నమ్మకంతో గురువుగారికి కాల్ చేసి మీ సమస్యలకి పరిష్కారం పొందండి. దూరంగా ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా జాతకం చెబుతున్నారు. అంతకన్నా ముందు మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. మీనరాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. మీనరాశికి సంబంధించినటువంటి వారు ఈ సమయంలో ఓర్పుతో ముందుకు సాగాలి. మీకు మేలు జరుగుతుంది. మాట పట్టింపులకు అసలు పోవద్దండి. మొహమాటంతో అనవసరమైన సమస్యలు కొని తెచ్చుకోవద్దు. ఎవరిని కూడా ఎక్కువగా నమ్మవద్దు. ఉత్తరభద్ర నక్షత్ర జాతకులకు రోజంతా అనుకూలంగా ఉంటుంది. తారాబలం అధికంగా ఉంటుంది. ప్రారంభించిన పనులను ఫలప్రదంగా పూర్తి చేస్తారు. రేవతి నక్షత్ర జాతకులకు ఈ సమయంలో కొత్త పనులు ప్రారంభించడం మంచిది. శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారి స్తోత్రం చదవడం చాలా మంచిది. ఈ రాశి వారికి సమయం మధ్యమ ఫలితాలు అయితే ఉన్నాయి. మనోబలంతో పనులను ప్రారంభించండి. విజయం సిద్ధించే వరకు కృషించి కొనసాగించండి. సరైన ఫలితాలు ప్రణాళికల ద్వారా లక్ష్యం వెంటనే సిద్ధిస్తుంది. పట్టుదలతో పనిచేయండి. ఎటువంటి పరిస్థితుల్లోనూ కూడా చెడు ఊహించవద్దు. ఉత్సాహంగా నిరుత్సాహం చెందవద్దు. ఆలోచనలో స్పష్టత అనేది చాలా అవసరం. విజయం లభించే వరకు కూడా చాలా నమ్మకంగా ఉండాలి. సమిష్టి కృషి ఫలిస్తుంది. ఉద్యోగంలో భక్తి శ్రద్ధలతో మీ యొక్క కర్తవ్యాలను జాగ్రత్తగా నిర్వర్తించండి. సకాలంలో పనులు పూర్తి చేయండి. విశ్వాసంతో పనిచేయడం ద్వారా కూడా ఒత్తిడిని జయించవచ్చు. ముఖ్యమైన కార్యక్రమాల్లో అప్రమత్తంగా ఉంటే మేలు. అపార్థాలకు అవకాశం కల్పించవద్దు. స్పష్టంగా సంభాషించండి. సున్నితంగా, నిదానంగా మాట్లాడండి. విభేదాలకు దూరంగా ఉండండి. ఒకటికి రెండుసార్లు లోతుగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. అవి మీకు ఎంతగానో మేలును కలిగిస్తాయి. అలాగే ఆర్థికపరమైన అంశాలు కూడా చాలా బాగున్నాయి. ఎంతగా కృషి చేస్తే అంత ధనలాభం సూచిస్తుంది. మీ అర్హతను పెంచుకుంటూ ఆదాయ మార్గాలను వృద్ధి చేయండి. వ్యాపారంలో సమయస్ఫూర్తి ప్రదర్శిస్తే ఇబ్బందులు అనేవి తొలగుతాయి. ఈశ్వర ధ్యానం మీకు అన్ని విధాలుగా కూడా శుభప్రదమైన ఫలితాలు కూడా అందిస్తుందని చెప్పడంలో సందేహం లేదు. ఈ మీనరాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయం అంతా కూడా అరుదుగా వచ్చే సమయంగా చెప్పాలి. మీకు ఈ సమయం అంతా కూడా మంచి జరుగుతుంది. మీనరాశి జాతకులకు జన్మశని ఏలినాటి శని ప్రభావం చేత కొన్ని పనుల యందు ఒత్తిళ్ళు అయితే ఏర్పడే అవకాశాలు ఉన్నాయి కనుక కొన్ని జాగ్రత్తలు పాటించాలి. ఈ రాశి ఉద్యోగస్తులకు మధ్యమ ఫలితం అయితే కనిపిస్తోంది. ఈ రాశి వారికి రైతాంగంలో ఉన్న వారికి ఈ సంవత్సరం అనుకూలంగా ఉంటుంది. వ్యాపారులు అప్పుల సమస్యల్లో కొంత ఇబ్బందులు కలిగించవచ్చు. మీనరాశి వారి ఖర్చులు నియంత్రించుకోవాలని సూచన. ఈ రాశి వారికి కోర్టు వ్యవహారాల వంటివన్నీ కూడా కొంత ప్రతికూల ఫలితాలు ఇచ్చేవిగా ఉంటాయి. గొడవలకు దూరంగా ఉంటే మేలు. మీనరాశి సినీ రంగం, మీడియా రంగాలకు సంబంధించినటువంటి వారికి అంతగా అనుకూలమైన సమయం అయితే కాదు. ఆరవ స్థానమునందు కేతువు ప్రభావము చేత, చతుర్థ స్థానమునందు బృహస్పతి ప్రభావం చేత అనుకున్న పనులు ఆలస్యమైనప్పటికీ కూడా మీ యొక్క తెలివితేటలతో పనులు పూర్తి చేసేటటువంటి ప్రయత్నాలు కూడా మీరు చేస్తారు. మీ శత్రువులతో మీరు జాగ్రత్త వహించాలని సూచన. మీనరాశి వారి గురించి అన్ని విషయాలు కూడా తెలుసుకున్నారు కదండి. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయి, అసలు మీనరాశి వారికి చెడు జరగబోతుందా, మంచి జరగబోతుందా, వీరి జీవితంలో కలగబోయే మార్పులు కూడా తెలుసుకుందాం. ద్వాదశ రాశులలో మీనరాశి చివరి రాశి. రాశి చక్రంలో మీనరాశి 12వ రాశి. పూర్వభద్ర 4వ పాదం, ఉత్తరభద్ర 1 2 3 4 పాదములు, రేవతి 1 2 3 4 పాదాల్లో జన్మించిన వారు మీనరాశికి చెందుతారు. ఈ రాశి వారికి అధిపతి గురువు. ఈ రాశి రాశి చక్రంలో చివరి రాశి. మీనరాశిని శరీరాశి, ద్విస్వభావ రాశి, జలతత్వ రాశి అని పిలుస్తారు. రెండు చేపలు ఒక దాని తోక వైపునకు మరి ఒక దాని తల ఉన్నట్లుగా ఈ రాశికి సంబంధించిన చిహ్నంగా శాస్త్రాలలో చెప్పబడి ఉంది. మీనరాశి పూర్వభద్ర 4వ పాదంలో జన్మించిన వారు చాలా అదృష్టవంతులు, అందమైన రూపాన్ని కలవారుగా ఉంటారు. ఉత్తరాభద్ర నక్షత్రంలో జన్మించిన వారు చక్కటి సుందరమైన రూపము కలిగి సద్గుణ గుణాలతో పాటు ధర్మమును కూడా తెలిసి ఉంటారు. శత్రునాశనం చేయవారుగాను, సుఖ జీవితానికి వీరు అలవాటు పడిన వారుగాను ఉంటారు. అయితే ఉత్తరభద్ర 1వ పాదంలో జన్మించిన వారు తొందరపాటు నిర్ణయాలు తీసుకునుట, ఇతరులపైన అధికారం చెలాయించే నైజాన్ని కలిగి ఉంటారు. ఉత్తరభద్ర 2వ పాదంలో జన్మించిన వారు చాలా అదృష్టవంతులు, గొప్పవారు, పండితులు వీరితో స్నేహం చేస్తారు. జ్యోతిష్య పరిచయం కూడా వీరికి ఉంటుంది. రాజకీయ ప్రవేశం కూడా చేస్తారు. ఉత్తరభద్ర 3వ పాదంలో జన్మించిన వారు కళా నైపుణ్యం కలవారుగా ఉంటారు. పరస్త్రీ సాంగత్యం కోరుకుంటారు. వీరికి దైవభక్తి కూడా హెచ్చుగా ఉంటుంది. కార్యశూర్యులనే చెప్పాలి. ఉత్తరభద్ర 4వ పాదంలో జన్మించిన వారు ప్రజలను ఆకట్టుకునే మనస్తత్వం గలవారుగా ఉంటారు. వీరు చాలా చాతుర్యంగా మాట్లాడుతూ ఉంటారు. రేవతి నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు అందరి గౌరవం పొందుతారు. చాలా అదృష్టవంతులు. సుఖ జీవితానికి వీరు అలవాటు పడతారు. రేవతి నక్షత్రం 2వ పాదంలో జన్మించిన వారు పాప పనులు చేయడంలో వీరికి అధికమైన ఆసక్తి ఉంటుంది. పరస్త్రీ సాంగత్యం కోరుకుంటారు. తమ కుటుంబం మీద కాకుండా ఇతరులపైన ఆసక్తి వీరికి అధికంగా కనిపిస్తుంది.
రేవతి నక్షత్రం మూడో పాదంలో జన్మించిన వారు అందమైన రూపాన్ని కలవారుగా ఉంటారు. పాప పనులు చేయడంలో అధికమైన ఆసక్తి ఉంటుంది. రేవతి నక్షత్రం నాలుగో పాదంలో జన్మించిన వారికి తెలివితేటలు అధికంగా ఉంటాయి. మంచి స్వభావాన్ని కలవారుగా ఉంటారు. దైవభక్తి హెచ్చుగా ఉంటుంది. పెద్దలంటే గౌరవం కూడా వీరిలో అధికంగా ఉంటుంది. మీనరాశి వారు స్వసిద్ధంగా చాలా మంచివారు. ఏ విషయాన్ని కూడా రహస్యంగా దాచుకునే ఆలోచన వీరికి ఉండదు. రహస్యంగా దాచుకోవడం వీరికి చేత కాదని కూడా చెప్పాలి. ఇతరులకు అపకారం తలపెట్టడం, కుట్రలు పొందడం వీరికి చేత కాదండి. వీరు చూడడానికి ఆవేశపరులుగా కనిపిస్తారు, కానీ వీరికి దుష్టబుద్ధి ఏమాత్రం ఉండదు. వీరికి ఎవరిపైనైనా కోపం వస్తే వారిలో వారు బాధపడుతూ ఉంటారు, కానీ అవతల వ్యక్తి మీద కక్ష మాత్రం తీర్చుకోరు. దుష్టులు కూడా మంచివారిగా మార్చడానికి వీరు ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇదే వీరి యొక్క గొప్ప గుణము. ఈ మీనరాశి వారికి చేతులు పాదాలు పుష్టికరంగా ఉంటాయి. మెత్తని అందమైన తల వెంట్రుకలు కలిగి ఉంటారు. వీరు తమ ఆలోచనలను ఎప్పటికప్పుడు మార్చుకుంటూ ఉంటారు. నిలకడ అనేది వీరి ఆలోచనలో ఉండదు. వీరు చాలా భయపడిపోతూ ఉంటారు. కవిత రచన అంటే వీరికి చాలా ఇష్టం. ఎప్పుడూ కూడా ఏదో ఒక పని చేస్తూ ప్రశాంతమైన జీవితం లేకుండా చేసుకుంటారు. అలా లేకపోతే వీరికి ఏమీ తోచదు. ఏదైనా పని చేయాలి అంటే వీరు ఎవరైనా సరే తోడు ఉండాలి. ఒకరు స్వతంత్రంగా ఏ పనిని చేయలేరు. మొదలుపెట్టిన పని పూర్తి చేసే వరకు కూడా వీరికి అసలు నమ్మకం అనేది ఉండదు. వీరికి మానసికంగా ఆందోళన అధికంగా ఉంటాయి. పనులను వేగంగా చేయాలనే ఆలోచన ఎంతగా అయితే ఉంటుందో అంత త్వరగా వీరి ఆలోచనలు మార్చుకుంటూ ఉంటారు. ఏ విషయంలోనైనా లోతుగా పరిశీలించే తత్వం అయితే వీరిలో ఉండదు. పైపైన చూస్తున్న నిర్ణయాలు అనేవి వీరు తీసుకుంటూ ఉంటారు. చూసారు కదా, మీనరాశి వారి గురించి అయితే అన్ని విషయాలు కూడా తెలుసుకున్నారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. అలాగే మీనరాశిలో మీ స్నేహితులు కానీ కుటుంబ సభ్యులు కానీ ఎవరైనా సరే ఉన్నట్లయితే తప్పకుండా మన వీడియోని వారితో షేర్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. Thank you for watching.